చూడు ఎంత పెద్ద కేక్ కొన్నది అసలు. ఆటోలో సరిపోక. కంగ్రాట్స్ మచ్చా. యాక్చువల్లీ దగ్గర దగ్గర అని చెప్పి ఇది ఎంత దూరం నడిపించి తీసుకొచ్చిందో ఇప్పుడు మీకు చూపిస్తాను. రూట్లో ఈ ఎండలో ఎంత దూరం నడిపించుకొని వచ్చిందంటే అందగత్తి.
మిర్రర్లో తీసుకున్నప్పుడు అటువైపు.
Hello guys, welcome back to my channel. This is your angrybird Araku pilla. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ రోజు మా ఫ్రెండ్ వాళ్ళది Shop opening అన్నమాట. ఇప్పుడు షాప్ ఎక్కడ ఉందంటే మా మధురవాడలో పిఎం పాలెం దగ్గర ఉంది. అది అడ్రస్ ఎక్కడ ఏంటో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వన్స్ విజిట్ చేయండి. ఓపెనింగ్ కాబట్టి అలాగే పండగ సీజన్ కాబట్టి మంచి మంచి ఆఫర్స్ పెట్టారు. ఖచ్చితంగా ఒకసారి మధురవాడ దగ్గరలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు సర్వీస్ అనేది చాలా బాగా నచ్చుతుంది. నార్మల్గా ఇప్పుడు ఇన్స్టిట్యూట్కి వచ్చేసాం మేము. ఎవరెవరు ఉన్నారు మా దగ్గర ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఓకేనా? అబ్బా అక్క, ఇంకొక అక్క. హాయ్ చెప్పక్క. హాయ్ హాయ్ చెప్పు.
అవును, నువ్వు వెళ్ళలేదా?
హాయ్ అక్క. ఈవిడ తెలుసు కదా, మా తిను చెల్లి.
వర వైజాగ్ పిల్ల.
సో ఇప్పుడు మేము కేక్కి వెళ్తున్నాం అనమాట. కేక్కి వెళ్ళి కేక్ కొనేసి మనం వెళ్దాం. ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. కేక్ తీసుకొని ఇంకా డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోదాం. షాప్కి వెళ్ళిన తర్వాత కేక్ తీసుకొని, కేక్ అక్కడ వెళ్ళిన తర్వాత మనుషులు ఉంటారు కాబట్టి మాట్లాడడానికి అవ్వదు. సో మేము మాట్లాడము. కేక్ తీసుకొని డైరెక్ట్ షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియో అనేది స్టార్ట్ చేస్తాం. Okay guys, bye bye.
bye.
Cake తీసేసుకున్నాం. ఇప్పుడు చలో టు ఎక్కడ మర్చిపోయానండి, చలో టు పార్లర్. యాక్చువల్లీ దగ్గర దగ్గర అని చెప్పి ఇది ఎంత దూరం నడిపించి తీసుకొచ్చిందో ఇప్పుడు మీకు చూపిస్తాను. అది కూడా దట్టు ఈ ఎండలో ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందో. అక్కడ నుండి మా పార్లర్కి ఎంత దూరం కూడా చూపిస్తాను. చక్కగా బండిలో వెళ్దామంటే బేబీ పక్కనే అనుకుని నడిపించుకొని తీసుకొని వచ్చింది అక్క. చూపిస్తాను చూడండి రూట్ ఎలా ఉందో. అసలైన రూటు. ఈ రూట్లో ఈ ఎండలో ఎంత దూరం నడిపించుకొని వచ్చిందంటే.
సరే మరి వచ్చి మీకు ఫోన్.
ఆగక్క, ఆటో వస్తుంది. ఇప్పుడు మేము ఆటోలో వెళ్తున్నాం. ఓకే, అట్లుంటుంది మా కాళ్ళతోటి పాపం. ఇచ్చుడు ఇది ఆటో ఎక్కేసింది. ఇప్పుడు మేము కూడా వెళ్ళి ఎక్కేస్తాం. కేక్ ఆల్రెడీ తీస్తాం. బాయ్. ఓ my God,
అక్క పట్టుకో నువ్వు. ఎవరంటారు వచ్చి పట్టుకో, నలిగిపోగలరు.
అందరు ఎక్కడికి వెళ్తున్నాం బేబీ?
మనము మా బేబీ వాళ్ళ షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నాం.
చూడు ఎంత పెద్ద కేక్ కొన్నది అసలు. ఆటోలో సరిపోక. దానికైతే పార్లర్ దగ్గరికి మేము అందరం వచ్చేసామన్నమాట. ఇక్కడ మా మేడము, మేడం వాళ్ళ పెద్ద పాప కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ లొకేషన్ చూపిస్తున్నాను. పిఎంపాలెం జంక్షన్ ఉంది కదా, జంక్షన్ నుండి కొంచెం ముందుకు రావాలి. అక్కడ నుండి స్ట్రైట్ అనమాట. పక్క ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాపు. ఇంకా మా మేడం గురించి చెప్పాలంటే మా మేడం చాలా మంచోళ్ళు, మాకు ప్రతి దానికి మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇంకా మా కోర్స్ గురించి ఇవన్నీ కూడా మాకు ఎలా ఏంటి అనేది మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మంచి సపోర్టివ్గా ఉంటారు మేడం. ఇంకా మీకు కూడా బ్యూటీ కోర్స్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను మా మేడం గారి డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. ఒకసారి విజిట్ చేశారంటే మీకే తెలుస్తుంది ఎంత బాగా చెప్తారు, ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అనేది. అన్ని వేళలో మంచి సపోర్ట్ని ఇస్తారు మేడం. ఫ్రెండ్స్ అందరైనా సరే మేమైనా సరే మంచిగా ముందుకు వెళ్ళగలుగుతున్నాము. ఒక్కసారి మనం కోర్స్ జాయిన్ అయిన తర్వాత అక్కడ నుండి రిలీవ్ అయిపోయిన తర్వాత కూడా మంచి సపోర్ట్ ఇస్తారనమాట. మనకి ఏ డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే వెళ్ళిపోయారు కదా ఇంకా వీళ్ళతో మనకు పని లేదు అన్నట్టయితే ఏముండరు. మనం ఏ టైంలో మేడంకి కాంటాక్ట్ అయినా మాకు మంచి సపోర్ట్ ఇస్తారు మేడం. అంతా రిటర్న్ గిఫ్ట్లు ప్యాక్ చేశారు గాయస్. రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ. రిటర్న్ గిఫ్ట్ ఏటేటి వచ్చింది చెప్పండి. కేక్ తినేస్తుంది అక్క. సో గాయస్ మొత్తానికి అయితే వెళ్ళాం వచ్చాం, రిటర్న్ గిఫ్ట్లు పట్టుకొని వచ్చేసాం. చాలా హడావిడిగా అన్నీ బాగా జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా
విజిట్ చేయాల్సి వస్తే PM Palem road opposite Apollo opposite లో బిల్డింగ్ ఉంది. So please to visit.
Visit చేయండి, మంచి మంచి సర్వీసులను పొందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Like, share and subscribe. ఇలా మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.